ఈ జీవాలకు పదహైదు ఎకరాల భూమి గుత్తకు చేసుకొని ఈ గొర్రెను కాపాడుకుంటాడా సార్. నూట యాభై జీవాలు గొర్రెలు ఉన్నాయి సార్. పైకి పోయి ఒక గంట గంటన్నర సేపు బయటికి పోయి మేపుకొని వచ్చి పొట్టి పిల్లలు మళ్ళా పొట్టు పోసి మళ్ళీ మొక్కజొన్నలు పోతాం సార్. మాకు తెలకోకుండా ఇన్నాళ్ళు మేము చూడలేదు సార్. ఇది దీన్ని పెట్టినప్పుడు ముంటి పిల్ల బాగా సేవింగ్ వస్తుంది, పిల్ల మేచేకి బాగా మేస్తుంది సార్. దీన్ని పెట్టినాక బాగుండాయి సార్, పిల్లలు బాగా సేపుడిగా మేస్తున్నాయి సార్.
హ్మ్.
ఐదు ఎంఎల్ఈలు సన్నదానికి సార్, పది ఎంఎల్ఈలు పెద్దదానికి సార్.
తాగిస్తున్నారు. ఆ!
మూనాళ్ళ కూతురు ఇడిచి పెడతాన్నాం సార్. ఒకరోజు గ్యాప్ పెట్టి మూనాళ్ళ కూతురు ఇడిచి పెడతాన్నాం సార్.
హ్మ్.
ఆరోగ్యంగా ఉన్నాయి సార్ పిల్లలు నాకు. ఈ జీవాలు ఉగాలు పెట్టుకునే వాళ్ళు ఈ మందులు వాడినంత ఈ గొర్రెల కాపులము బాగా పద్దుకోండి, బాగా ఈ మందు పెట్టుకోండి, లాభమే ఉంది సార్ నాకు.
ఓకే. అది.
అందుకనే సార్ నేను కూడా వాడమని నా కొడుకు చెప్తాను, తీసుకొస్తాడు సార్. దీన్ని సంవత్సరానికి ఒక తూరు అమ్ముకుంటా సార్. నేను జీవాల మీద ఆధారపడి భూమి చేసుకుంటాను. ముప్పై ఏళ్ళ ముంటే నేను గొర్రెలు కాస్తాను సార్. ఎప్పటికీ నాకు అట్లాంటివి ఏం లేదు. మొన్న ఒక నెల కిందట నేను ఇది తాపకనే పది జీవాలు చనిపోయినాయి. ఇది స్థాపినాల ఉంటే నాకు ఏం మిస్టేకు లేదు సార్. బాగా ఆరోగ్యంగా బాగున్నాయి నా పిల్లలు, నా గొర్రెలు సార్. సంతోషంగా ఉన్నాను. రేపు పొద్దున మా వాళ్ళకు కూడా దీన్ని వాడుకోమని చెప్పాలా అనుకుంటా అందరికీ.
హ్మ్. అందరికి చెప్పాలనుకుంటున్నావు.